అండి, నేను ఈరోజు మేకప్ వీడియో చేస్తున్నాను నాకున్న ఇంగ్రీడియంట్స్ తోటి and Lakme and small lipsticks and నా దగ్గర ఉన్న వస్తువులతోటి కొంచెం నైస్ లుక్ వచ్చేటట్ల వీడియో చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ మనం ఇది అప్లై చేయాలి. ఇది ప్లేస్ మేకప్ వేసేటప్పుడు జెల్లా ఉంటుంది. మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. నేను నార్మల్ డ్రెస్ డ్రెస్ మీద మేకప్ చేసుకుంటున్నాను. అద్దం లేదు కాబట్టి కెమెరానే చూస్తున్నా. అండ్ తర్వాత ఈ సిరప్ ఎక్కడెక్కడ డాట్స్ వాటిని మొత్తం అప్లై చేయాలి. బ్లెండర్తో అయినా అనుకోవచ్చు. అండ్ గుడ్ ఓకే. అండ్ తర్వాత కొంచెం పౌడర్ లైట్గా మొత్తం ఓకే. అండ్ తర్వాత shades, skin colour skin colour ఇట్లా దీన్ని And lipstick. Okay, అయితే sticker. It's okay. And ఇది కొంచెం అట్లా ఇట్లా రబ్ చేసుకోవాలి. And okay, and lip balm, lip balm కాదు, ఇలా చేసుకొని చేసుకొని okay, simple look. One minute. ఇన్ని యూజ్ చేశాను ఓన్లీ జస్ట్ సింపుల్ మేకప్ కోసం ఇన్ని యూజ్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇన్ని యూజ్ చేశా ఓన్లీ ఈ సింపుల్ మేకప్ కోసం ఇన్ని యూజ్ చేశా. లేడీస్ ఎంతైనా కొంచెం ఖర్చే. ఇదిగోండి, అదనమాట సింపుల్ మేకప్. సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys.